మాయ అవతారం అంటే ఏంటి?
సో అవతారం అంటే దాని అర్థం ఏదైనా ఉన్నత స్థితి నుంచి భూమి మీదకి వచ్చిన వాడు అని.
ఓకే.
రాముడు ఒక అవతారం, కృష్ణుడు ఒక అవతారం, బుద్ధుడు ఒక అవతారం, కలికి ఒక అవతారం,
ఆ! కల్కి అవతారం. ఆ!
నరసింహ అవతారం, వామన అవతారం.
ఆ! నరసింహ.
అంటే ఒక ఉన్నత స్థితిలో ఉన్నవాడు కిందికి రావడం అవతరణ, లేకపోతే అవలోకనం.
హ్మ్.
బుద్ధుడికి అవలోకితేశ్వరుడు అని పేరు.
అబ్బా!
అంటే పైనుంచి కిందికి చూసేవాడని. సాక్షి భావనకి ఒక ముద్దు పేరు అవలోకనం.
ఓహ్! చాలా బావుంది.
ఇప్పుడు ఉదాహరణకి కింది నుంచి చూస్తే నీకు ఇండ్లన్నీ కనబడవు, పైనుంచి చూడు ఊరంతా కనిపిస్తుంది.
ఆ! కనిపించు. అవును.
అట్లా జీవితాన్ని మొత్తం ఒకసారి పైనుంచి చూడు, నువ్వేం చేస్తున్నావు, దేనికి కలుగుతున్నావు, దేనికి కోపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, ఒకసారి చూడు పైనుంచి.
హ్మ్.
ఒకసారి చూడడంతోనే తెలుస్తుంది ఇంత పనికిరాని విషయాలకా నేను నా జీవితాన్ని వృధా చేసుకుంటున్నాను. రియలైజేషన్ వస్తుంది, నువ్వేం చేయక్కర్లేదు. సో ఇప్పుడు రియల్ క్వశ్చన్, రాముడు ఒక అవతారం, కృష్ణుడు ఒక అవతారం అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళు దేవతామూర్తులు కాబట్టి దేవతామూర్తులు మనుషులైనందువల్ల అవతారమైంది.
హ్మ్. హ్మ్.
మనమంతా కూడా అవతారమే, అవతారమూర్తులమే. అంటే మన యొక్క ఉన్నత స్థితి మర్చిపోయిన అవతారం ఇది.
ఓహ్! <chuckles>
ఆ స్థితి మర్చిపోయి కింద తిరుగుతూ ఉన్నావు, కింద బీకులాడుతూ ఉన్నావు, కింద కొట్లాడుతూ ఉన్నావు, కింద ఏడుస్తూ ఉన్నావు.
అంటే ప్రాపంచికమైనటువంటి విషయాల కోసం.
ఆధ్యాత్మికత అంటే నీ అవతార స్థితిని, అంటే ఎక్కడి నుంచి దిగి వచ్చావో దాన్ని దర్శించడం. ఓహో, నేను అంతే లఫుడ్ గాని కాదు, నేను ఏ మరకలు అంటుకొని నిరంజనుణ్ణి, ఒక నిరాకారుణ్ణి, కులమతాలకు
అచ్చా!
ఇది తెలుసుకోవడమే ముక్తా మరి?
అతీతమైన వ్యక్తిని, అంతే కదా.
తెలియకుండానే మనం అలా
అందులో అంటే
సో అవతారానికి ఖచ్చితంగా ఒక జన్మ కారణం ఉంటుంది, అవునా?
వాడేస్తాము. హ్మ్.
ఉండదా?
ఉంటుంది.
రాముడు అవతరించిండు అంటే ఒక రీజన్ ఉంటుంది, రావణాసురుడిని చంపాలి.
జన్మ చంపడానికి.
అవును.
కృష్ణుడు అవతరించిండు అంటే మహాభారతం, కంసుడిని, ఇవన్నీ ఉంటాయి.
కంసుడిని హ్మ్. వధించడానికి.
అట్లా నువ్వెందుకు అవతరించినావు మరి? ఇది క్వశ్చన్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తించింది ఒక అవతారం అని.
అవును. హ్మ్.
సో నీలోనే అదేమో వేరే లోకం నుంచి ఈ లోకం,
హ్మ్.
5వ ఫ్లోర్ నుంచి కిందికి వచ్చిన అవతరణనే.
ఆ!
అవును, ఏదైనా పైనుంచి కిందికి వస్తే అవతారం,
<chuckles>
హ్మ్.
అది అవతరణ. పైనుంచి కిందికి లేదు, అది పైనుంచి కిందికి చూస్తే అవలోకనం, పైనుంచి కిందికి రావడం
మరి కింది నుంచి మీదకెళ్తే? ఓహ్! <chuckles> అవతారం.
అవతరణ, వచ్చిన వాడు అవతారం.
అవతరణ. ఓహ్! ఓకే.
అంటే భాష.
హ్మ్.
సో ఇప్పుడు పైనుంచి కిందికి అన్నది మెటీరియల్ వరల్డ్లో వేరే,
హ్మ్.
ఓకే.
అది పైనుంది, ఇది కింద ఉంది.
హ్మ్.
నేను ఉన్న చోటనే ఉన్నా, నా యొక్క ఉన్నత స్థితి, నా యొక్క నీచ స్థితి.
హ్మ్.
ప్రస్తుతం నీచ స్థితిలో నేను తిరుగుతున్నాను అనుకో, అంటే జనాలతో కొట్లాడుతూ, ద్వేషిస్తూ, నీకు అనవసరమైన విషయాల్లో తలదూరుస్తూ, బాధపడుతూ, కన్నీళ్లు పెడుతూ, ప్రాపంచక విషయాల్లో
హ్మ్.
అటాచ్మెంట్స్ పెంచుతూ.
వాసనల్లో ఇరుక్కుపోయి నీ యొక్క నిజ స్వభావాన్ని మర్చిపోయినావు అనమాట.
హ్మ్.
ఓకే.
సో మనిషి కూడా అవతారమే, తన నిజ స్వభావాన్ని మర్చిపోయిన అవతారం అనమాట.
ఓకే.
ఒకడు బుద్ధావతారం, ఒకడు రామావతారం, ఒకడు కృష్ణావతారం, మనిషిది ముద్దావతారం.
ఏమవుతారు?
ముద్దావతారం.
<laughs>
ఓకే.
ఇప్పుడు అందరికి వాళ్ళ తెలిసింది.
సరే, ఇప్పుడు రాముడు మనిషిగా ఉన్నప్పటికీ అతని యొక్క ఆదర్శాలు దైవికంగా లేవా?
ఇప్పుడు అవును.
హ్మ్. ఉన్నాయి.
ఉన్నాయా లేవా?
అవును.
ఉన్నాయి.
కృష్ణుడు మనిషిగా ఉన్నప్పటికీ అతను దైవికంగా ఉన్నాడా లేడా?
ఉన్నాడు.
ఉన్నాడు.
బుద్ధుడు జస్ట్ ఒక రోబు కప్పుకున్నప్పటికీ అతని యొక్క ఆలోచనలు ఉన్నతంగా ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
ఉన్నాయి.
అవతారం అంటే ఎంత, మనిషిగానే సంచరించు, కానీ నీ యొక్క గుణాలన్నీ ఉన్నతంగా ఉంచుకో.
ఓహ్!
ఇది అంటగట్టు నీకు ఆశ్రమాలు వచ్చినాయి.
ఓకే.
అచ్చా!
ఏం చేపిస్తారు ఆశ్రమాలు? మటన్ కొట్టేది తెప్పిస్తారా?
లేదు.
మంచి గుణాలు, సేవ చేయి,
అవును. నియమాలు.
సాటి మనిషికి సేవ చేయి, చెడుగా ఆలోచించకు, చెడు మాట్లాడకు, మంచి ఆలోచనలు చేయి, దేశం కోసం పని చేయి, తల్లిదండ్రులను సేవ చేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా ఎందుకు?
డొనేషన్ <laughs>
అదేమో ఆశ్రమం నడవడానికి. సో నీ యొక్క ఉన్నత స్థితిని గుర్తించే ఒక ప్రక్రియ,
హ్మ్.
అది గుర్తించిన మరుక్షణం అవతారం నీది ఎస్టాబ్లిష్ అయింది.
హ్మ్.
అంటే నీ రెండు స్థితులు చూడబడ్డాయి. అంటే నా యొక్క గుణము, దైవ గుణము చాలా ఉన్నతమైనది, దేనికి అతీతమే అయినప్పటికీ నేను సంసారంలో కొన్ని చీవాట్లు తింటున్నాను, కొన్ని పనులు చేస్తున్నాను, కొంత ఇబ్బంది పడుతున్నాను, కొంత ఇబ్బంది పెడుతున్నాను, సంథింగ్ is happening.
సంస్
కానీ అవేవి నాకు అంటుకోవు. రాముడికి మైలు అంటుకుంటుందా? కృష్ణుడికి మైలు అంటుకుంటుందా? వీళ్ళకేం
16 సంవత్సరాలు అంటే
అంటుకోదు.
ఎందుకు అంటుకోదు?
అంటే మైల అంటుకోవడం లేదా?
అటాచ్ లేనటువంటి
అంటుకున్న దాన్ని డిటాచ్డ్‌గా చూస్తున్నారా?
డిటాచ్మెంట్ అంటేనే అంటుకోపోవడం.
ఆ స్థితిలో నుంచి తను చేస్తున్నాడు ఇవన్నీ.
నీకు అవసరం లేదు. ఇప్పుడు ఉదాహరణకి రోడ్డు మీద బురద ఉంది బేటా, నువ్వు ఎందుకు పోతావు బురద దగ్గరికి?
హ్మ్. పోము.
బురదలో రయ్యని లారీ పోయింది, టక్కున జరుగుతావు లేదు ఎట్లా?
ఆ! జరుగు
అట్లా ప్రపంచంలో ఉన్న బురద నుంచి తప్పించుకో. ఆ బురదకు ముద్దు పేరు చెప్పనా? చాడీలు చెప్పడం, అలగడం, వేరే వాళ్ళని ఎప్పుడు ఆరోపించడం, ఇదంతా పనికిరాని విషయాలు.
ఓహ్!
ఓకే.
వాడికంటే నేను గొప్ప అనుకోవడం, నేను చెప్పింది ఎవడన్నా వినాలనుకోవడం.
హ్మ్. అచ్చా! ఇది గూడా బురదనేనా?
వినయ ఆసక్తి ఉందా లేదా తెలుసుకో.
ఆ!
ఇక్కడ ఎవరు నీ బానిసలు లేరు.
ఇక్కడ ఎమికబుల్ రిలేషన్షిప్ ఏర్పాటు చేసుకో, not relationship based on coercion. అంటే బలవంతపు స్నేహాలొద్దు. ఒక భర్త అంటాడు కుక్కిన పేనులాగా పడుండు, అట్లొద్దు.
అబ్బా! కుక్కిన పేను చచ్చిపోతది.
అట్లా అట్లా మూలగా అట్లా కుయ్యకు మనకు అట్లా
అంటే చచ్చినట్టుండాలనా?
హ్మ్.
చాలామందికి ఇష్టం.
అయ్యో!
ఎవరు ఎట్లా చెప్తే అట్లా వినేవాళ్ళంటే ఇష్టం. అది బానిసత్వం. నేను చెప్తున్నది అది కాదు. అందరూ సమానమే. నాకు ఏ మేరకు చెప్పాలో తెలుసుకొని నువ్వు నాకు అవి చెప్పు, నీకు ఏం చెప్పాలో తెలుసుకొని నేను నీకు అవి చెప్తా.
హ్మ్.
తద్వారా నిన్ను లిబరేషన్లో ఉంచుతాను మరొక నిరంతరం. నీకు ప్రతిదీ చెప్తూ వచ్చాను అనుకో, నీ మనసంతా కుళ్ళిపోతుంది. సో ఎదుటి వ్యక్తికి ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పు, ఏ విషయాలు చెప్పాలో ఆ విషయాలు చెప్పు, ఏ వియ్యాలో అవే.
హ్మ్.
ఉదాహరణకి ఏదైనా ఇంటికి పో, మన ఇంట్లో వెనక 3 చెత్త ఉన్నాయి, ఇచ్చిరా, మా ఇంట్లో ఉన్నాయి ఉంచుకోండి అని తీసుకుంటారా?
తీసుకోరు.
అట్లనే చెత్త మాటలు కూడా ఇయ్యకు, చెత్త ఆలోచనలు ఇయ్యకు, చెత్త ప్రవర్తన వద్దు, దుర్గంధం వచ్చేది ఏది వద్దు, కాన్ఫ్లిక్ట్ క్రియేట్ చేసేది ఏది వద్దు. ఇలా కనుక చేస్తే నువ్వు అవతార పురుషుడివి. అట్లా ఈ భూమి మీద ఉన్న నువ్వు అవతార మూర్తులు అవతార మూర్తుల్ని గుర్తిస్తారు. గమనించు. ఏ నా బిడ్డ నన్ను గుర్తించిందట.
<laughs>
మనమంతా అవతారులమే. అందుకే హాలీవుడ్ సినిమాకి అవతార్ అని పేరు పెట్టారు.
యెస్.
హ్మ్.
అవి?
అవతార్
అవతార్.
అచ్చా!
ఊరికే పెట్టలే అది.
అచ్చా! అవతార్.
అంటే ఇద్దరు మనుషులే పాండోర గ్రహంలో ఉన్నత స్థితిలో ఉన్న ఒక మనిషి, నీచ స్థితిలో ఉన్న ఒక మనిషికి జరిగిన యుద్ధం అది.
ఓకే.
ఉన్నత స్థితిలో ఉన్నవాడు ప్రకృతితో ఉన్నాడు, నీచ స్థితిలో ఉన్నవాడు ప్రపంచం ఇరుక్కుపోయిండు. అదే కథ శంకరాభరణం.
ఓహ్!
ఉన్నతమైన శంకరశాస్త్రికి నీచులైన మనిషికి జరిగిన చిన్న యుద్ధం
హ్మ్.
కావచ్చు. నేను చూడలే ఫిలిం.
అంతే. రామకృష్ణ పరమహంస మనిషే, ఉన్నతమైన గుణాలు కలిగిన వాడు. ఏనాడు ఎవరిని హింసించని, బాధ పెట్టని, ఎవరి నుంచి ఏమీ కోరుకొని ఉన్న చిన్న తుండుగుడ్డతో హ్యాపీగా బతికినవాడు. తన లైఫ్లోకి వచ్చేవే వచ్చాయి, వెంపర్లాట లేదు.
హ్మ్.
ఎంత బాగుంటుంది ఆ స్థితి. అది అనుభవించినప్పుడు తెలుస్తుంది, పరమాద్భుతంగా ఉంటుంది అసలు.
అవును.
తెలియని వాడికి ఏమో తెలియదు. ఇప్పుడు చిన్నపిల్లవాడు చెట్లో కూర్చొని ఆడుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఎవడన్నా పెద్దవాడు ఆడుకుంటాడా?
హ్మ్.
లేదు.
ఎందుకు ఆడుకోడు? తెలిసింది ఇది ఆడుకునేది కాదని.
తెలుసు. హ్మ్.
అట్లనే తెలియాలి, చాడీలు చెప్పకూడదని, వేరే వాళ్ళ గురించి ఆలోచించకూడదని, అబద్ధాలు చెప్పకూడదని, ఎదుటి వ్యక్తిని మాటలతో బాధ పెట్టకూడదని, అనవసర విషయాలు చర్చించకూడదని, నీ యొక్క స్థితి మౌనము తప్ప మాట కాదని తెలియడం.
హ్మ్.
అటు తెలియడమే జ్ఞానం. ఇది జ్ఞానం.
అంతకుమించి ఏముంది ఇక్కడ? ఏం లేదు.
మరి ఇప్పుడు ఈ అవతార పురుషులు వాళ్ళంటే వాళ్ళ అవతారం వాళ్ళ యొక్క జన్మ
రెండోది ఇక్కడ పురుషుడు అనే దానికి మన దాంట్లో ఉంది.
మనిషి అని
It's not neither male or female. స్థితి, పురుష స్థితి అనేది
ఓహ్!
ఒక బీయింగ్.
బీయింగ్
హ్మ్.
అయితే వాళ్ళ అవతారం యొక్క కార్యం నెరవేరిన తర్వాత అవతార పరిసమాప్తం అనేది ఒకటి జరుగుతుంది.
100% కరెక్ట్.
మళ్ళీ వెళ్ళిపోవడము.
అది నీకు కూడా అవతారం అంటేనే ఉంది, ఇదే కార్యం.
మరి ఇక్కడ మనకు కార్యం ఏంటి?
Don't disturb others.
తెలుసుకోవడం. Okay.
నువ్వు ఏదైనా పని ఎంచుకొని దాంట్లో ఉండిపో. ఆ పనికి సహకరించే వాళ్ళకి గౌరవం ఇచ్చి పని చేయించుకో. ఆ పనికి సంబంధం లేని వాళ్ళకి దాని గురించి చెప్పకు. ఇదే ఒక పాత సినిమా ఉంది. ఆ సినిమాలో ఒక డైలాగ్ నాకు ఎంత నచ్చిందో, వీలైతే రేపేలుండి చూపిస్తా. అందులో నాగేశ్వరరావు హీరో, సినిమా పేరు ఉంటుంది సంథింగ్ జమీందారు అట్లేదో ఉంటుంది. అందులో క్యారెక్టర్ ఉంటుంది. ఆ క్యారెక్టర్ ఎప్పుడు ఒక మాట అంటుంది.
హ్మ్.
హీరోని వాడు పెంచుకుంటూ ఉంటాడు. ఈ పెంచుకుంటున్నవాడు చాలా బీదవాడు, తద్వారా హీరో కూడా బీదరికాన్ని అనుభవిస్తుంటాడు. వాడు వెరీ క్లియర్ థాట్ ఉన్న క్యారెక్టర్, బక్కగా ఉంటుంది.
హ్మ్.
అది ఒక ఫ్లోలో మాట్లాడేస్తుంటుంది, ఏ భయం లేదు దానికి.
హ్మ్.
ఆ క్యారెక్టర్ ఏముంటుంది, నువ్వు నాకు పుట్టిన పిల్లవాడివి కాదు, నేను తెచ్చుకున్నా నిన్ను,
హ్మ్.
నువ్వు ఎవరి పిల్లవాడివో నాకు తెలుసు, కానీ అది ఇప్పుడు చేర్చవలసిన సమయం ఇప్పుడు రాలేదు.
హ్మ్.
ఆ సమయం వచ్చినప్పుడు నేను వాడికి అప్పచెప్పి అవతారం చాలిస్తానంటాడు.
వావ్!
అచ్చా!
ఆ డైలాగ్ ఎప్పుడు వస్తాడు, అవతారం చాలిస్తానంటాడు. అంటే అవతారం అంటేనే ఏదో ఒక కార్యక్రమం ఉంది, you have something to do.
హ్మ్.
అది నీకు సంబంధించింది. దానికి లార్జ్ స్కేల్లో ఏంది? శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ
హ్మ్.
కదా.
హ్మ్.
మనిషి లెవెల్లో శిష్ట ఆలోచనలు ఉంచుకో, దుష్ట ఆలోచనలు తీసేసి, సేమ్ అంతే
అవును. అవును.
అంతే,
<laughs>
హ్మ్.
అంతకుమించి ఏముంది?
లేదు.
కాబట్టి జీవిత పరమార్థం అంటే ఏంది ఏంది ఏందో అది ఇంతే.
హ్మ్.
యోగి వేమనలో చివరికి మరి ఆయన అంటే అఖండ బ్రహ్మానంద అనుభవం పొందాలని
అది సినిమాలో అది అఖండ బ్రహ్మానంద అనుభవం అందరికీ ఉంది.
అంటే రియల్.
ఇప్పుడు మనం అనుభవిస్తలేము యక్షణ ముగ్గురం.
హ్మ్. ఇందాక నువ్వు చెప్పావు చిన్న.
<chuckles> అవును.
అఖండ బ్రహ్మానంద అనుభవం అంటే నీ ఆనందం కరప్ట్ కాలే,
హ్మ్.
That's all. ఇప్పుడు ఉదాహరణకి ఒక హోమం చేస్తారు. ఆ హోమం చేసినప్పుడు ఇటుక పిల్లలన్నీ కలిపి ఒక డబ్బా కడతారు.
ఇటుక పిల్ల ఎప్పుడు రోడ్డు మీద పడుంది కదా, దాన్ని తీసుకొచ్చి ఆ హోమం తయారు చేసిన మరుక్షణం దాన్ని ఎవడన్నా డిస్టర్బ్ చేస్తాడా?
హ్మ్.
దాని మీద ఎవడన్నా ఉమ్మిస్తాడా?
చేయడు.
హుహు.
స్నానం చేయకుండా దాన్ని ముట్టుకుంటాడా?
పూజ చేస్తారు. హ్మ్.
పూజ చేస్తాడు. అంటే దానికి ఒక శాంక్టిటీ వచ్చింది.
హ్మ్.
అట్లా కరప్ట్ కానీ డిస్టర్బ్ కానీ మలినం చేయని ఒకానొక సిచ్యువేషన్ అది. అఖండ బ్రహ్మానంద అనుభవం అంటే అఖండ అంటే ఖండములు లేనిది, ఖండితము కానిది,
ఖండితం కానిది.
అంటే రెండుగా లేనటువంటిదా?
అహా! ఖండితం
ఖండముగా ముక్కలు కానిది అంతే.
ముక్కలు.
ముక్కలు కానిది.
బ్రహ్మానంద అనుభవం. మనకు ఆనందంలో మళ్ళీ మూడు ఉన్నాయి ఓన్లీ ఇండియన్ కాంటెక్స్లోనే.
బ్రహ్మ.
హ్మ్.
బ్రహ్మానందము, ఆనందం, పరమానందం.
ఓహ్! <chuckles> అంటే బ్రహ్మానందం ఫస్ట్ స్టేజా?
సచ్చిదానందం.
ఆనందం మొదటి స్థితి,
ఆనందం.
సచ్చిదానందం.
ఆహా!
పరమానందం,
మొదటి స్థితి అంటే ఈ మొదటి స్థితియా? ఈ మొదటి స్థితియా?
అన్ని మొదటి స్థితులే అవి.
అచ్చా! అంటే
ఆనందము is equal to పరమానందము is equal to Brahmanandam. ఎందుకంటే ఆనందంగా ఉన్నవాడికి పరమానందం బ్రహ్మానందం చిక్కుతాయి. అవన్నీ స్థితులు కావు. ఒక క్షణంలో ఆనందంగా ఉంటాడు, అదే క్షణంలో పరమానందంలో ఉన్నాడు అనుకుంటే బ్రహ్మానందంలో ఉన్నాడు. అది వాడి చాయిస్. అది
ఇప్పుడు ఆనందం, పరమానందం, బ్రహ్మానందం ఇలానా?
అంటే ఒక టాక్‌లో నువ్వు
అట్లా లేవు, లెవెల్సే కాదు అవి.
ఆనందం.
ఆనందమే పరమానందమే బ్రహ్మానందము, బ్రహ్మానందమే పరమానందము ఆనందము, పరమానందమే బ్రహ్మానంద ఆనందము.
<chuckles>
That's how it happens.
Okay.
ఇప్పుడు నువ్వు చెప్తున్న థియరీ, నేను చెప్తున్నది నా అనుభవం.
ఓకే. అంటే లెవెల్ లేదు.
అంటే ఒకసారి నువ్వు ఒక టాక్‌లో
నేను ఆనందంగానూ ఉన్నాను, కొన్నిసార్లు పరమానందంగా ఉంటాను, అత్యంత తరచుగా బ్రహ్మానందంగా ఉంటాను.
బ్రహ్మానందం. అయితే ఇది అంటే కొందరు ఎక్స్‌ప్రెస్ చేస్తారు. చెప్తారు. కొందరు చెప్పరు.
తెలిసిపోతుంది అది. ఎవరితో ఉంటే నీకు సర్వత్రా ప్లజెంట్గా ఉందో అక్కడ ఒక రహస్యం ఉందని గుర్తించు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక సూత్రం, జీవన సూత్రం. మీరు ఎవరైనా గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఎవరితో ఉంటే నీకు బాగుందో నిరంతరం,
హ్మ్.
అక్కడ ఏదో రహస్యం ఉంది, ఊరికే ఉండదు అది.
హ్మ్.
పూల తోట అడవి అయితే ఓకే, అది ఎలాగుంటుంది అది. నేను చెప్పేది మనిషి కాంటెక్స్లో. ఇది రమణ మహర్షి చెప్పింది మీకు చెప్తున్నా, నా అనుభవం నుంచి ఇప్పుడు చెప్తున్నా.
హ్మ్.
మరి జ్ఞానోదయం పొందిన వాడిని గుర్తుపట్టొచ్చంటే గుర్తుపట్టలేమన్నాడు ఆయన.
హ్మ్.
మళ్ళీ కాసి మరి ఎలాగండి, ఎట్లా గుర్తుపట్టాలి అంటే రమణ మహర్షి చెప్పిన మాట తెలుసా, అది చెప్పి ముగిస్తా.
హ్మ్.
ఒక సంకేతం ఉంది, దాని ద్వారా గుర్తించవచ్చు అన్నాడు. ఏమిటది? అతని సమక్షంలో నీ ఉంటే,
జ్ఞానం పొందిన వారినా? ఆ!
అతని సమక్షంలో నీ ఉంటే నీకు చాలా ప్లెజెంట్ ఉంటుంది. ఎంతసేపు ఉన్నావో సమయం తెలియదు.
ఓహ్!
ఈ రెండే సంకేతాలు. రెండోది, అది నిమిషంలో తెలియదు, కొంతకాలం ఉంటే తెలుస్తుంది.
హ్మ్.
అరే ఇన్ని రోజుల్లో సమయం తెలియలేదు ఎప్పుడు, నేను నిరంతరం ఆనందంగా ఉన్నా. ప్రపంచంలో నిరంతరం ఆనందం లేదు. ఒక గంట ఆనందంగా ఉంటావు, ఒక గంట బాధపడతావు, ఒక గంట తీట లేపుకుంటావు, ఒక గంట అరుస్తావు, ఇదంతా డిస్టర్బ్ అవుతూ ఉంటావు.
అవును.
ఒక స్థితి ఏంది, అసలు అఖండంగా నువ్వు ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉన్నావు, అలాంటి స్థితి ఉందా? ఉంది. నేనే ప్రమాణం.
There is no change in my mind. ఇది ఏదో గొప్పలు చెప్పుకోవడానికి అది ఉన్నది చెప్తున్నా. ముక్కు ఇట్లుందని చెప్పినట్టు ఈ స్థితి ఉందని చెప్తున్నా అంతే.
నీ దగ్గర ఉన్నప్పుడు మాకు కూడా అలానే ఎటువంటి డిస్ట్రాక్షన్.
ఉంటుంది ఏదైతే కంటిన్యూస్గా కొనసాగుతుంది.
అంటే మర్చిపోతాం అన్నట్టు సైడ్ థింగ్స్.
ఎగ్జాంపుల్, నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఆ!
ఓ జలపాతం ఉంది, అందరూ పోతే ఫుల్ ఎంజాయ్ చేస్తారా లేదా?
ఆ!
దానికి కారణం ఏం చెప్పండి?
ఎందుకు అంటే రోజు చూడము కాబట్టి జలపాతాలు.
పోని రోజు ఉన్నావు,
ఆ! అచ్చా! అయినా హ్యాపీ అయితా. వేరే దానితో కనెక్ట్ అయితున్నా.
ఎందుకో తెలుసా? కాదు, ఆ జలపాతం ఎప్పుడు ఆగుతలేదు,
ఆ! ఓహ్!
ఓకే. ఒక దార.
ఇంతే. ఇప్పుడు జలపాతం వస్తుంది, మళ్ళీ 5 నిమిషాలు రాలే, అందరు చూస్తారు, అబ్బా అసలు ఏంది న్యూసెన్స్ ఇది, మళ్ళీ పోదాం పని బట్టలు వేసుకుని మా నీళ్ళు వచ్చినాయి,
<laughs>
హ్మ్.
ఏ పద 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 అనుకులోపు బురద వచ్చింది, అరే బురద వచ్చింది, చలో చలో చలో.
ఓకే.
హ్మ్.
ఆ వాటర్ దాని క్వాలిటీ దాని ఫోర్స్ ఇంత కూడా తగ్గట్లే పెరగట్లే. It's continuously there. Niagara జలపాతం అంత ఫేమస్ అవ్వడానికి కారణం అఖండత, ఒక నిరంతరత, ఒక ఇన్సెసాంట్నెస్,
ఓహ్!
కన్సిస్టెన్స్.
ఒక ad continuum and ad infinitum భాషలో
అంటే?
అంటే?
ఎప్పటికీ ఎడతెగనిది.
ఓహ్! ఓకే.
అట్లనే దేవాలయానికి పోతే కూడా, షిరిడికి పోతే అక్కడ ఒకటి అఖండంగా ఉంది, ఏంది?
ధ్వని.
ధూని. ఏది అఖండంగా ఉంటుందో దానికి ఒక దైవత్వం వచ్చేస్తుంది.
ఎప్పటి
నువ్వేం చేయక్కర్లే, నువ్వు జస్ట్ బీ ప్లజెంట్, అన్నీ సాధించబడుతుంది లైఫ్లో. Everything will be manifested. నీ మనసుని అసలు వేరే వాళ్ళ మీదకి పోనీయకు, ఊరికే కూర్చో, కూర్చోగా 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 పని చేయాలనిపిస్తుంది, చెయ్యి.
హ్మ్.
చేయాలనిపిస్తే చేయకు, ఏమీ కాదు. You are not here to just work like stupid. ఏమీ చేయకపోవడం కూడా చాలా గొప్ప పని. మసనోబు ఫుకుఓకా కాలిఫోర్నియా పోయినప్పుడు ఒక యూనివర్సిటీ ఇట్లా చర్చ జరిగింది.
హ్మ్.
Some university, I mean I might have forgotten the name of the university.
హ్మ్.
ఒక ఆయన అడిగాడు,
హ్మ్.
నేను ఒక అడవి పెంచాలనుకుంటున్నా, నేనేం చేయాలో చెప్పండి అన్నాడు.
హ్మ్.
దీనికి ఆన్సర్ ఏమిచ్చినాడు చెప్పండి చూద్దాం.
నువ్వు చెప్పింది నేను విన్నాను చెప్పు.
నువ్వు చెప్పు
ఏమిచ్చి ఉంటాడు? నువ్వు అడవిలోనే ఉంటాడా?
తొందరగా. కాదు, అది ఫిలాసఫీ కాదు, ప్రాక్టికల్ ఇది. సో నేను అడవి పెంచాలనుకుంటున్నా, నేనేం చేయాలి
ఓకే. ఆ!
హ్మ్.
అంటే అతను ఏం చెప్పాడు, అడవి ఎక్కడ పెంచాలనుకుంటున్నావు ఆ ప్లేస్కి నువ్వు ఎప్పటికీ పోకు అన్నాడు. నువ్వు పోకపోతే అడవి అవుతుంది అంతే.
<chuckles> ఓకే. అతను పోతే డిస్ట్రాయ్ అయ్యుండే స్టార్ట్ అయితది.
అంతే, నువ్వే కానీ దాన్ని,
ఏదో ఏదో
అవును.
ఇది కలుపు మొక్క, అది ఉపయోగపడే మొక్క, ఇది ఔషధ మొక్క అని పీకి పీకి
పీకాలనిపిస్తది.
అవును.
పారేది. ఇప్పుడు నేను వ్యవసాయం, ఇప్పుడు పొలం చేద్దాం అనుకుంటున్నది, నేను మళ్ళీ ఈ యాదగిరి తర్వాత మళ్ళీ I took a decision. Next ఎవరికి చెప్పను, ఎవరి సలహాలు తీసుకోను, ఇంక్లూడింగ్ రైతులవి.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను నా యొక్క ఇంటెలిజెన్స్తో నేను అడవి పెంచుతా, అక్కడ ఉంటే ఉంటుంది, పోతే పోతుంది, అసలు నేను ఇంటర్ఫియరే కాను.
హ్మ్.
అది ఒక సైంటిస్ట్ కూడా అలాగే చేసాడు వీడియో
చూద్దాం. చేశారు చాలామంది.
ఓకే.
టాక్‌లో.
ప్రయోగాలు ఏవి కొత్త కావు, ప్రయోగాలు అందరూ చేస్తూనే ఉన్నారు, చేయాలి కూడా.
హ్మ్.
One should do as many experiments as possible.
ఆ! అతను జాబ్ వచ్చి అక్కడ కూర్చొని అన్నిటి
అది మన టాపిక్ కాదు, కానీ అట్లా రమణ తాత ఒక అవతారం,
ఓకే.
హ్మ్.
కృష్ణమూర్తి ఒక అవతారం, మా బుచ్చారెడ్డి ఒక అవతారం, నా బిడ్డ సునీత ఒక అవతారం, నర్సింగ్ ఒక అవతారం, నేను ఒక అవతారం. అవతారం మరొక అవతారాన్ని గౌరవించాలి, అది గుర్తుపెట్టుకో.
హ్మ్.
So let us respect each other for no reason.
హ్మ్. అవును.
అంతే అంతే. అట్లా అంటే నీలో ఉన్నత స్థితి ఉన్నప్పుడు ఆ స్థితికి తగ్గట్టే నువ్వు ప్రవర్తిస్తావా లేదా? ఎప్పుడన్నా ప్రధానమంత్రి సపోర్ట్ ఒకటి విజిలేస్తాడా?
అవును. <laughs>
చెప్పు. ఏ మస్తు చేసినవారా భయ్ నీ పాడుకోను అంటారు, అట్లా అన్నారు కదా.
లేదు.
వాళ్ళకి బూతులు రావా?
వస్తాయి.
తెలీదు.
వస్తాయి. నువ్వు పుట్టినప్పుడు తర్వాత ప్రపంచంలో అన్ని రాకుండా అంత స్పేస్కి వెళ్ళాడు. అంత చెత్త గిత్త అంత చూస్తేనే నీకు ఆ రిఫైన్డ్ స్టేట్ వస్తుంది.
హ్మ్.
ఉత్తగానే నీకు రిఫైన్డ్ స్టేట్ రాదు. అన్ని దరిద్రాల్లో పడ్డ తర్వాత ఇదంతా దరిద్రం అని తెలుసుకొని ఒక మంచి స్థితికి వెళ్తుంది మైండ్.
హ్మ్.
ఇప్పుడు నేనున్నా ఉత్తగానే ఇట్లా లేను.
హ్మ్.
ఓ అమ్మ ఆ గోడ ఈ గోడ గుద్దుకొని ఆడిని తిట్టి వాడిని ద్వేషించి నన్ను ద్వేషించి చీ అనుకొని తెలుసా చాలా
<chuckles> అయ్యో! <chuckles>
ఎందుకు జరిగేవాట్లు. నేను ఒకటప్పుడు నా మైండ్ ఎట్లుందంటే, మ్యాథ్స్ సార్ వస్తే శిశు మందిర్లో కొట్టేవాడు ఎప్పుడు వచ్చినా సరే అందరినీ విపరీతంగా కొట్టేవాడు ఆయన.
నిన్నా? అందరిని. ఓకే. ఓకే.
అంటే పనిష్మెంట్ చాలా సీవియర్గా ఉండేది.
హ్మ్.
నేను ఒకసారి బలంగా దేవుడి దగ్గరికి పోయి ఒకే ఒక్కసారి కోరుకున్నా, వీడు చస్తే బాగుండని.
హ్మ్. అయ్ <laughs>
అంటే నాకు ఆయన మీద ఏం కోపం లేదు, ఏమో ఈ దెబ్బలు తిని తిని దమా ఖరాబ్ అవుతుంది నాకు
స్కూల్ చేంజ్ చేయాలనిపియలేదా ఇప్పుడు?
అని పేరు. ఎవరు చేంజ్ చేస్తారు నాన్న, మన మాట ఎవరు వింటారు?
ఓహ్! ఓకే.
ఇంకోటి చేంజ్ చేయడానికి ఇంకో స్కూల్ ఉంటే కదా ఆడ ఉన్నదే మంచి స్కూల్లో అదే మంచిది అట్లా.
<laughs> ఓకే. ఓకే.
సో నాకే ద్వేషము లేదు, కోపం లేదు, తప్పించుకోవడానికి. ఇప్పుడు కుక్కను కొట్టిన అంట చూడు, నీ మీద కోపం ఉంది, నువ్వే దాన్ని గెలికితేవి.
<chuckles>
ఈ దరిద్రుడు మంచి సారే.
అవును.
ఇంకోటి ఆయన చెప్పిన మ్యాథ్స్ నాకు ఏది ఎక్కలేదు ఇప్పటి వరకు.
ఆ!
నాకు అప్పటి నుంచి ఆ మ్యాథ్స్ ఫోబియా పట్టుకుంది, ఎందుకంటే ఆయన చూడగానే కొడతాడు. సో విపరీతంగా బట్టి బట్టి అప్ప చెప్తే చాలు అంతే ఉండేది.
అంటే భయం.
భయము, విపరీతంగా భయం.
హ్మ్. ప్రేమతో చెప్తే అర్థమైందేమో.
తెలియదు మనకు, మనకున్న ఆప్షన్స్లో మనం మిగతా టీచర్లు అందరూ కొడుతున్నారు కానీ ఇట్లా కొట్టట్లేదు, నా అందరినీ కొడుతున్నాడు.
హ్మ్. అది మీ మిస్టేక్ గాదు. హ్మ్. అయితే నీ మిస్టేక్ లేనే లేదా?
ఒకటే అనుకున్నా, మా అంబగుడికి పోయి వీడు వస్తే బాగుండు,
<laughs> అయ్యో!
అతను చావడం వల్ల నాకు హాయిగా ఉంటుంది. సో తర్వాత తెలిసింది నా ప్రార్థనలో బలం లేదని, ఆయన చచ్చిపోలేదు.
<chuckles>
గుడ్ థింగ్ హ్యాపెండ్ అట్లా.
అవును.
తర్వాత ఒకసారి అతను తల బల కొట్టుకోవాలని నేను ముగ్గురు ఫ్రెండ్స్ ప్లాన్ చేసుకున్నాం.
తల పగలగొట్టాలనా?
సైకిల్ మీద పోతుంటే గోడని కింద నిలబడి రాయేసిరేసిన నేను, ఇంతలో మిస్ అయింది, కొంచెం తగిలింది, ఇంత మిస్ అయింది.
అయ్యో! మీరైతే సూటి గురి ఉంటది.
ఆయన ఇట్లా పోతుంటే వెనక షటిల్ కాక్ ఆడేది ఒకటి ఇనుప స్తంభం ఉంటుంది, టంగ్
హ్మ్.
<chuckles> ఆయన చూసిండా
అన్నది. చూసిండు, ఎవడు కొట్టే తెలియదు, మేము దాక్కున్నాం, గ్రౌండ్లో ఎవ్వరు లేరు.
అయ్యో! <chuckles> బాబోయ్!
మస్తు భయపడ్డాడు, అటు ఇటు చూసిండు, చివరి గట్టిగా అరిచిండు, ఎవడా నన్ను కొట్టినోడు అది ఇది అన్నాడు.
<chuckles>
మేమంతే దాక్కుని ఉన్నాం. ఆయన కంటపడింటే మా కాడి కొట్టేటోడు.
సో
<chuckles> హ్మ్.
ఫెయిల్డ్ అటెంప్ట్సే అంత మంచిగా జరిగింది.
హ్మ్. హ్మ్.
ఓకే.
కానీ దానికి కారణం ఏంది? అది కౌంటర్ రియాక్షన్. అది ఇప్పుడు బ్రిటిష్ వాడు వచ్చినప్పుడు వాళ్ళ ఆపరేషన్లో మనోళ్ళు తిరుగుబాటు చేశారు తప్ప మనం ఎందుకు తిరుగుబాటు చేస్తాం?
అవును.
అట్లా ఇప్పుడు నేను ఎవరి మీద అరిచినా నేను కాదు కారణం. అలాంటి సందర్భం క్రియేట్ చేయకపోతే అయిపోయా.
అవును.
నేను ఎవరి జోలికి పోను,
అవును.
కానీ అందరు నా జోలికి వస్తారు, ఏం చేద్దాం?
<chuckles> ఎందుకంటే <chuckles> something.
సో నేనేమంటా, ఇది Apart from personal things, మనం ఎవరిని ఇంటర్ఫీర్ చేయొద్దు. ఇదే మొట్టమొదటి జీవన సూత్రం. నీకు లైఫ్ అర్థమైందా లేదా ఎట్లా తెలుస్తుంది? ఒక వ్యక్తిని చూస్తే చెప్పేయచ్చు. తన పని ఏమిటో తను చేయాలి. అది ఇంటి పని, వంట పని, ఊడ్చే పని, whatever it may be, అందులో లీనమైపో. నేర్చుకోవాలనిపించిందా నేర్చుకో. కానీ నువ్వు ఎందుకు అట్లా కూర్చున్నావు, నీ బట్టలు ఏడగొన్నావు, అదేనా మన సాంప్రదాయం?
హ్మ్.
నీ ఇంటర్ఫీరెన్స్ వద్దు.
హ్మ్.
So don't poke your nose into everybody's affairs, that kills human essence అనమాట. సో వింటున్న వాళ్ళందరూ అవతారులే. నా అవతారం మీ అవతారాలకి శిరస్సు వంచి నమస్కారం చేస్తుంది.
<chuckles>
రీ సరస్వైస.
యెస్.